PRAJAA T V Telugu news.
ఈరోజు వరి కొనుగోలు కేంద్రం చూసాం, వరి పండింది, అమ్మపోతే పద్నాలుగు వందల రూపాయలు కింటా అడుగుతున్నారు. ఈరోజు మేము కొంటే రెండు వేల ఐదు వందలు, అంటే రైతులు అమ్మితే రెండు ఈరోజు పద్నాలుగు వందలు పదహైదు వందల రూపాయలతో తక్కువ ధరతో అడుగుతున్నారు. రైతులు ఒకవేళ గిట్టుబాటు వస్తే మళ్ళా అమ్ముకుందామని చెప్పి మార్కెట్ సౌకర్యం ఉందంటే మార్కెట్ సౌకర్యం లేదు. ప్రభుత్వాలు అధికారంలో రాకముందే బ్రహ్మాండంగా చెప్తారు, మేము అధికారంలోకి వస్తే రైతులు అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి. ఏమి ఆదుకోవడం లే, ప్రభుత్వాలు అధికారంలో మోసం చేస్తున్నారు. ఈరోజు చూస్తాం, ప్రభుత్వం ఆలోచించే ఈరోజు మన ఉపాధి పథకం గురించి ఆలోచన చేస్తాం. ఉపాధి హామీ పథకంలో ఈరోజు నా పది వారాలు అవుతుంది బిల్లులు రావడంలే, పనులు మాత్రం పోతున్నారు. అక్కడ ఎటువంటి సౌకర్యాలే, దెబ్బలు తగిలితే కూడా మెడికల్ కిట్ సౌకర్యం లేదు, నీడ సౌకర్యం లేదు, మజ్జి ప్యాకెట్ల సౌకర్యం లేదు. అయ్యా వంద రోజుల పని దినాలు పెడితే సరిపోదు. ఈరోజు వలసలు పోతున్నారు ఇతర ప్రాంతాలకి, ఎక్కడ కూడా పోవాలన్నా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీసం రెండు వందల రోజులు పెట్టాలని చెప్పి కూడా అనేక సందర్భాలు కూడా డిమాండ్ చేస్తున్నాం. రెండు వందల రోజులు పని దినాలు పెట్టండి. ఏడు ఉపాధి హామీని కూడా మరి పని చేసేవాడికి కూలీ లేదు, పని చేయకుండా ఇంటికాడ ఎవరు ఉంటాడే వాడికి మాత్రమే కూలి మూడు వందలు పడుతుంది. పని చేసేవాడికి నూరు రూపాయలు నూట యాభై రూపాయలు, ఈ పని అంతా వాడికి మాత్రమే డబ్బులు చెందుతున్నాయి. కాబట్టి వీటన్నిటిపైన పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగిస్తున్నాం. కమ్యూనిస్టు పార్టీలో ఈరోజు చేనేత కార్మికుల సమస్య చెప్తున్నారు. చేనేత కార్మికుల సమస్యలు వచ్చి మన మండలంలో, మన నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో కూడా చాలా మంది ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఇరవై నాలుగు వేలు సంవత్సరానికి ఇచ్చేవాళ్ళు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల సందర్భంగా నార్పల మండలంలో ఆరో మహాసభలు ఇక్కడ ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. అందుకే ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చిన ఎన్డీఏ కూటమిని, అందుకే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సంఘ్ పరివార శక్తులు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు, హామీలు అమర్చ అమలుపరచాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం మహాసభల సందర్భంగా. వారి ఎన్నికల మేనిఫెస్టోలో గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో నగరాల్లో రెండు సెంట్ల స్థలం, అదేవిధంగా నాలుగు లక్షల రూపాయల ఇంటి నిర్మాణానికి ఇస్తానని చెప్పారు. ఇసుక, ఇటుక, ఇనుము అంతా కూడా ధరలు పెరిగినాయి కాబట్టి ఐదు లక్షల రూపాయలు ఇమ్మని చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయిపోయాడు, ముప్పై మూడు లక్షల మందికి ఇళ్ల స్థలాల పేరు మీదుగా పట్టాల కాగితాలు ఇచ్చినాడు కాబట్టి ఎక్కడ కూడా ఇళ్ల నిర్మాణం జరగలే. టిడ్కో ఇల్లు కూడా ఎనభై తొంభై శాతం పూర్తి అయినాయి, అవి కూడా పంపిణీ చేయలే. అందుకే చంద్రబాబు నాయుడు వారు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలుపరచాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంది. ఇవాళ నిర్వహించుకుంటా ఉన్నారు. ఇవాళ మొత్తం అంతా కూడా గ్రామీణ పాలన ప్రాంతాల్లో రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మీరేమన్నారు? సంవత్సరం కాలం గడుస్తూ ఉంది, రైతుల సుఖీభవ అనేటువంటి పేరు మీదుగా ఇరవై వేల రూపాయలు వాళ్ళు పెట్టుబడి సాయం చేయాలి. అదేవిధంగా అన్ని రకాల పంటలు కోల్పోతూ ఉన్నారు. ఆహార పంటలు పోతూ ఉన్నాయి, అగ్రికల్చర్ పంటలు పోతూ ఉన్నాయి, పండ్ల తోటలు అన్ని పంటలు పోతూ ఉన్నాయి. ఈ నార్పల మండలంలో ఇవాళ వరి పెడతామన్నారు. వరి పంట కూడా దాదాపు ఎకరాకు నలభై నలభై ఐదు రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఇవాళ పంటలన్నీ పోతా ఉన్నాయి, లక్షల రూపాయలు నష్టపోతూ ఉన్నారు. దాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వేరుశనగ పంట పెడితే ముప్పై వేల రూపాయలు పెట్టుబడి వస్తూ ఉంది దానికి. అందుకే ఈ వేరుశనగ కూడా గిట్టుబాటు కావడం వల్ల ఇవాళ చీని, అరటి ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి ఎగుమతి చేస్తామన్నారు. అరబ్ దేశాలకు పోతా ఉన్నాయి, ఇతర దేశాలకు ఫారిన్ కంట్రీస్కి పోతా ఉన్నాయి. దేశవ్యాప్తంగా అంతా కూడా సింగనమల నియోజకవర్గం నార్పల మండలం నుంచి అంతా కూడా ఎగుమతి చేస్తూ ఉన్నారు. కానీ ఆ రైతులను ఆదుకునేటువంటి పరిస్థితి ప్రభుత్వానికి కనపడడంలా. అందుకే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అన్ని రకాల పంటలకు సంబంధించినటువంటి రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత పైన ఉంది. జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం చేశాడు. ఇవాళ రైతులను కంటనీరు పెట్టించాడు. కాబట్టి ఇవాళ పతనమైనాడు. చంద్రబాబు నాయుడు ఆ దుస్థితి రాకూడదని కోరుకుంటా ఉన్నాం. అందుకే రైతులను ఆదుకోవాలని చెప్పి ఇవాళ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మహిళలకు ఉచిత బస్సు అంటే, అదేవిధంగా ప్రతి మహిళకు కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తామంటే, యాభై వేలు దాటినటువంటి మహిళలకు కూడా వాళ్ళు కూడా సహాయం చేస్తామన్నారు. ఇవాళ తల్లికి వందనం ఎంతమందికి ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలుపరచాలంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? ఇవాళ నవరత్నాల పేరు మీదుగా అంతో ఇంతో బటన్ నొక్కి డబ్బులు వేసినాడు, కానీ నట్టేట ముంచినాడు. ఈ మన సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు. ఆ సిక్స్ ఎవరికి తగులుతుందో తెలియదు. కానీ ఇవాళ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అమలుపరచకపోతే కమ్యూనిస్ట్ పార్టీ మిలిటెంట్ ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నార్పల మండల ఆరవ మండల మహాసభ నిర్వహించుకుంటా ఉన్నాం. ఇదే సందర్భంలో సెప్టెంబర్లో జాతీయ మహాసభలు చండీగఢ్లో నిర్వహించుకోబోతున్నాం. ఆగస్టులో ఒంగోలు నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర మహాసభలు జరుపుకుంటా ఉన్నాం. జూలై ఇరవై ఐదవ తేదీన అనంతపురంలో జిల్లా మహాసభలు కూడా నిర్వహించుకోబోతున్నాం. ఈ సందర్భంలో ఈ జిల్లా ప్రజలకు సంబంధించినటువంటి, రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి అనేక సమస్యల్ని ఒక తీర్మానాల రూపంలో చేసుకుని గత మూడు సంవత్సరాల్లో ప్రజల కోసం ఏం పని చేశాం, భవిష్యత్తులో మూడు సంవత్సరాలకి ఏం నిర్వహించాలో ఉద్యమాలు ప్రజల కోసం అనేది ఈ మహాసభలోని తీర్మానాలు చేసుకుని ముందుకు పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ కడప నగరంలో మహానాడు నిర్వహించుకుంటూ ఉంది. వాళ్ళు కూడా ప్రజలకు సంబంధించి వాళ్ళ చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ బాబు. ఇదే సందర్భంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన మాట్లాడుతూ ఉన్నాం. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి, మహానాడులో తీర్మానం చేయాలి. ఏడాది కాలం అవుతా ఉంది అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎప్పటిలోగా అంటే అమలు చేస్తారనే విషయాన్ని మరి ప్రకటన చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి తోడు వాళ్ళ సూపర్ సిక్స్ పథకాలు, పేదవాళ్ళకి ఇల్లు, ఇల్లు స్థలాలు, ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి తోడు ఇవాళ గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలు మరి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మరి వేసవి కాలంలో మరి పొలాల్లో పనులు లేనటువంటి కాలంలో పని చేస్తూ ఉన్నారు. మరి ఏ ప్రాంతానికి పోయినా, ఏ పల్లెకి పోయినా వంద రోజులు పైబడి అయింది. గ్రామీణ ఉపాధి హామీ పనులు చేసి బిల్లుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, బిల్లుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ జిల్లా మంత్రి గారు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళ సమాధానం చెప్పాలి. ఏడాదికి మొదలుగా మొదలుపెట్టారు. ఇవాళ వర్షాలు రావడం లే, పంటల్లో అంటే పనులు లేవు. మరి వంద రోజుల నుంచి నూట యాభై రోజులకి పని దినాలు పెంచాలని, మరి అంటే ప్రతిరోజు ఏడు వందల రూపాయలు కూలి ఇవ్వాలనేసి వ్యవసాయ కూలీలందరి తరఫున ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం స్పందించి పేద ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రెండు నిమిషాలు.
బాబు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఈరోజు నార్పల మండలంలో నార్పల మండల మహాసభ ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ప్రధానంగా ఈ మహాసభల్లో పదిహేడు మందితో మండల కార్యవర్గాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. మరి కార్యదర్శిగా గంగాధర్, రామాంజనేయులు, ఇతర
సుధాకర్.